క్రైస్తవ సమాజంలోనికి కొత్తగా వచ్చిన ఆణిముత్యం గురించి చెప్పుదాము. పాపము అక్క ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు కానీ ఇవాళ ఒక గ్రూపులో పెట్టిర్రు, చలికాలమో ఏమో ఎఫెక్ట్ మరి అక్కకు బాగా చలి పెడుతున్నట్టుంది, ఏకదమ్గా ఉహుహుహు హాహాహాహా అంటుంది అని పెట్టిర్రు కామెంట్లు. మరి చూడుర్రి, రోజు రోజు ఇక కొత్త కొత్త ప్రవక్తలు దొంగ ప్రవక్తలు వచ్చిర్రు. ఇక నేనేం తక్కువనా అనుకుందో ఏమో, ఇగో కాదో పాపము అక్కకే కరెంట్ షాక్ కొట్టినట్టు అయిపోతుంది, వణికిపోతుంది. మొన్నటిదాకా వానగొట్టి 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 తడిసిపోయి తడిసిపోయి ముద్దయిపోయి చలి చలి ఉండే కదా. ఇక ఇప్పుడే ఇక క్రిస్మస్ వచ్చే నెల మీదుగా ఉంది కాబట్టి ఇక మొన్నటిదాకా వానలు కొట్టి వానలు కొట్టి ఆగిపోయినాయి. ఇప్పుడు చలి మోపైంది కదా, ఇక చలి బాగా ఎక్కువైపోయినట్టుంది పాపము అక్క. ఒక్కొక్కరిని ఇక ముట్టుకుంటే గిట్లా షాక్ కొట్టినట్టులే వణుకు, మంచు కొండల మీద కూర్చున్నట్టోలే, లేకుంటే మన ఇవేంటి అంటారు దాన్ని, ఆ పర్వతాల మీద కూర్చున్నట్టు ఉంది పాపము. కొంచెం వేడి వేడి హీటర్లు పక్కకు అటు ఇటు పెట్టుంటుంటే రూమ్ మొత్తం గరం గరం చేస్తే ఈ ఊగుడు ఈ వణుకుడు ఈ చలి జ్వరాలు ఉండయేమో. మరి అమ్మగారికి జ్వరం వచ్చిందా చలి జ్వరము, లేకుంటే ప్రార్థన చేసేటోళ్ళదేమన్నా ఈమె మీదకి వచ్చిందా అనేది అంటున్నారు జనము. ఇగో గిట్లుంది నేటి క్రైస్తవ్యము. ఇగో గిట్లాంటి జిమ్మిక్కులు చేసి కుర్చీల మీద కూర్చుండి బాబాల అవతారాలు అమ్మల అవతారాలు ఎత్తితే మరి జనమంతా నవ్వుకునేది గిందుకే కదా. చూడుర్రులా ఆమె నెత్తి మీద నూనె పెట్టుడు ఏందో, ఇట్లా పెట్టగానే ఆమెకు వస్తలేదు వణుకు, కానీ ఈమెకు వస్తుంది వణుకు. ఈ వణుకు వెనకలుందో ఏముందో ఏందో అని అంటున్నారు జనం. అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో అయ్యయ్యయ్యయ్యయ్యయ్యో అంటున్నారు జనం. అయ్యో ఆమె మాడు వల కొట్టేటట్టున్నావు కదమ్మా, చిన్న చిన్న నరాలు ఉంటాయమ్మా, చితికిపోగిల్లా పిచ్చిదైపోతుంది. ఇక డైరెక్ట్ ఎర్రగడ్డకే ఇంటికి వెళ్ళదామె. నువ్వు గంతగానం జరిస్తే నీకున్న ఊపంతా నువ్వు తీస్తే నీకు దయ్యం పట్టిందో ఆమెకు దయ్యం పట్టిందో తెలుస్తలేదు. ఈ దరిద్రం ఏంటో క్రైస్తవ్యంలో అంటున్నారమ్మా జనము. బైబిల్ ప్రకారం చెయ్యండి తల్లి, మీకు దండం పెడతా, గిట్ల గలిబిలు చేసి నవ్వుల పాలు చేయకుర్రమ్మా, నెత్తి మీద ముసుకేసుకొని ఉండాలి. కానీ గిదేందమ్మా కొట్టుడు, రొట్టెలు చేసేటోళ్ళ ఏంది మీరు, ఏమన్నా రొట్టెల వ్యాపారం ఉండేనా అమ్మా మీకు ఇంతకుముందుకేమన్నా పిడకలు జరిసేటోళ్ళ అని అంటున్నారు జనం. అర్థమైతలేదు ఈ కొట్టుడేందో. అయ్యో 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 ఆగో ఆగో చూడురి, తబలా వాయించిన అమ్మా ఏమన్నా ఇంతకు ముందుకు అంటున్నారు జనం. చూడురి, కొట్టు కొట్టు గుండు మీద. ఇక పిడకలు జరిసినట్టోళ్ళనే రొట్టెలు కొట్టినట్టోళ్ళనే చేస్తుంది. రొట్టెల పిండి బాగా రుబ్బి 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 అట్లా అయిపోయినట్టుంది. అగో చేతులు మొత్తం షాక్ కొట్టినట్టు అయిపోతుంది. ఈ చలికాలం ముందే ఈటర్లు పెట్టుకోరు అంటున్నారు జనం. ఈ కథ చూడురుల్లా గిట్లనే ఉంటుందా? ఇది క్రైస్తవ్యాన్ని నాశనం చేసేటోళ్ళు గిట్లున్నారు.
Amen, amen, amen.
మాటి మాటికి మా నమ్మకమే కోల్పోయినా అడుగడుగునా నీ నమ్మకత్వమును కనపరచినావుగా.
Hallelujah, hallelujah.
పోగొట్టుకున్నదంతా రెట్టింపు చేసినావు. నీ గొప్ప ప్రేమ మా పైన చూపి కంటి పాపలా
Jesus, hallelujah, hallelujah.
Oh Jesus. Oh, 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 shikara. Sheke bebe. Hallelujah. Rababababaka shokosakere. Hallelujah. Hallelujah. నీతిమంతుల వేరు కదలదు. హల్లెలూయా. నిన్ను కదలనీయడు. హల్లెలూయా. నీ వేరు కదలదు. Hallelujah. Hallelujah. Receive the anointing in the name of Jesus.